అందరికీ చెప్పాం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా ఈ మధ్య మీరు అప్పట్లో మల్లన్న అని ఒక సినిమా వచ్చిందండి మల్లన్న ఆ సినిమా విక్రమ్ గారి తమిళ్లో నుంచి డెబ్బై వచ్చింది ఇక్కడికి అందులో అతను ఒక సిబిఐ ఆఫీసర్ ఆ సినిమాలో హీరోయిన్ శ్రీయా హీరో విక్రమ్ని కట్టేస్తారు కట్టేసి మర్యాదగా నువ్వు కానీ నిజం చెప్పకపోయేవో ఇదిగో మీ గర్ల్ ఫ్రెండ్ శ్రీయా ఉంది కదా ఈ శ్రీయాని ఏం చేయంతావో తెలుసా అని బెదిరింతారు ఏం చేయితారు అన్నట్టు హీరో అలాగా ఆలోచిస్తూ ఉంటాడు ఈ లోపు ఒకడు వైట్ అండ్ వైట్ వైడ్ అదే ఖైదీలు సెంట్రల్ జైల్లో ఖైదీలు వేసుకుని బట్టలు ఉంటాయి కదా ఆ వైట్ షర్టు వైట్ నెక్కర్ వేసుకుని ఒకడు వస్తుడు ఇలా పెద్ద పెద్ద మీసాలు వేసుకుని ఆడు ఇరవై ఐదు రేప్ కేసుల్లో జైల్లో ఉన్నవాడు ఇప్పుడు కానీ నువ్వు నిజం చెప్పలేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ ఆవిడతో రేప్ చేయిస్తావు అంట సినిమాలో ఆ సీన్ చూడడానికి చాలా జుగిప్సకరంగా ఉంటుంది అరే ఒకరితో నిజం చెప్పించడానికి ఒక నిజాయితీ పొరువు హింసించడానికి వాళ్ళు బా ఐ మీన్ గర్ల్ ఫ్రెండ్ అంటే ఆల్మోస్ట్ అదే కదా హీరోయిన్ హీరోయిన్ వేరే ఓడితో రేప్ చేయితాం అంటారు సేమ్ అక్కడ సినిమాలో అయితే వెళ్ళనిజం ఓకే సినిమా అయిపో మర్చిపోతాం ఇక్కడ సాక్షి టీవీ అంటే సాక్షి టీవీకి ఏంటి ఎవరండి మా భారతోదనమే కదా భారతోదనం కూడా అలాంటి ప్రయత్నం చేసిందేమో అనిపించిందండి నాకు ఇది చూశాక ఎందుకంటే వీడు బూతులు తిట్టడంలో స్పెషలిస్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారి చిన్న చిన్న పిల్లల్ని కూతురుని రోడ్డు మీద తీసుకొచ్చి రేప్ చేస్తా అన్న ఒక పశుగన హీనమైన వ్యక్తిడు కేవలం ఎదుటోళ్ళ ఇంట్లో ఆడోళ్ళని గలీజిగా తిట్టించాలన్నప్పుడు మాత్రమే వైసీపీని సీన్లోకి తీసుకొస్తుంది ఎలా అంటే మల్లన్న సినిమాలో ఒక రేపిస్ట్ని జైలు నుంచి ఎలాగైతే తీసుకొస్తారో సేమ్ వీడిని కూడా మహిళల మీద ఉపయోగించడానికి నీచమైన పదజాలంతో వీటి తప్ప ఈ రాష్ట్రంలో ఎవడు ఆ భాష మాట్లాడలేరు ఇలాంటి వాళ్ళు ఒక కొడాలి లేకపోతే మరో మరొక వాళ్ళు కొంచెం లైట్గా మాడతారు వీడైతే ముందు ఏమీ లేదు గాలిగడి వీడు కొంచెం ఇప్పితే చాలు ఆ గంజాయి మత్తులో ఎవరినన్నా ఎలాంటి వాళ్ళనన్నా తిడతాడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టించారు ఓకే ఎందుకంటే ఆయన ప్రత్యర్థి కాబట్టి నీచంగా దిగజారి తిట్టించారు వీడితో ఇక చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఆడ కూతురుని కూడా తిట్టించారు బాలాంటి వాళ్ళని అయితే ఎప్పటి నుంచో తిట్టిస్తున్నారు అది వేరే విషయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కూతురైన రెడ్డి గారి మీదకి ఈయన్ని తీసుకొచ్చారండి ఈ నుకొలిపారు ఈయన్ని వాళ్ళు అంటానికి నీ దగ్గర ఏ ఆధారం ఉంది రాశాను మీరు అడగచ్చు ఈ బైక్ ఎవరిదండి సాక్షి టీవీ మైక్ ఈడింటికి వెళ్ళింది రే నువ్వు స్పందించరా రెడ్డి గారి మీద వీడు భయపర్ తీడుకున్న భూత పురాణం ఈడు మాట్లాడే విధానం మరి ఇంట్లో ఆడవాళ్ళు ఎవరన్నా ఉన్నారో లేదో లేకపోతే ఈ వదిలేసిపోయారో చచ్చిపోయారు నాకు తెలియదు కానీ ఈడు ఎదుటి ఆడవాళ్ళ మీద అంత నీచమైన పదజాలంతో మాట్లాడతాడు ఆడలా మాట్లాడతాడని తెలిసే భారతి రెడ్డి గారు మరి జగన్ రెడ్డి గారు ఇక షర్మిలను కంట్రోల్ చేయాలంటే ఇక ఒకే ఒకడు ఉన్నాడు మనం ఆడుతూనే బండ పూతులు తిట్టించి ఘోరాతి ఘోరమైన మాటలు అంటే ఒక రకంగా చెప్పాలంటే మాటలతో మానభంగం అండి అది క్యారెక్టర్ని మానభంగం చేసినట్టు అలాంటి పరిస్థితి ఈరోజున మరి సాక్షి ఆ మైక్ ఏదైతే ఉందో భారతీ రెడ్డి గారి మైక్ ఆ మైక్ ప్రయత్నించింది అంటున్నానండి ఇప్పుడు ఆవిడ రాజకీయంగా వంద విమర్శించది ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు రైల్వే జోన్ ఎందుకు రాలేదు పోలవరం ఎందుకు కట్టలేదు డిఎస్సీ ఎందుకు తీయలేదు నువ్వు మధ్యపరణే చేస్తానన్నో ఎందుకు చేయలేదు వంద అడుగుతుంది నీకు జీలో దమ్ముంటే దానికి సమాధానం చెప్పాలా మేము ఎదుగో ఈ కార్యక్రమాలు చేసాం కాబట్టి అది చేయలేకపోయాం లేకపోతే అవునా చేయలేకపోయాం మేము చేతగా నోళ్ళు మూ నోరు ముసుకుని ఊరుకోవాలా ఎదుటోళ్ళు నోరుముయించడానికి ఇలాంటి గలీజ్ గడ్ సీన్లోకి మరి సొంత చెల్లి మీదకి కూడా సొంత వదిలి మీదకి కూడా ఇలాంటి సొంత ఆడపడుచు మీదకి ఏ రాజకీయం కోసం పదవుల కోసం ఎంత కన్నా తెగారుతారనడానికి ఇక ఇంతకు మించిన ఆధారం లేదండి అదే ఈ గలీష్ గడ్ ఆడి ఫేస్బుక్లోనో మరో ఫేస్బుక్లోనో ఎవడో పెట్టుకున్నాడు అనుకోండి ఓకే తాగుబోదే అదో ఉంటారు కదా అలాగే పెడతారులే అనుకోవచ్చు కానీ ఆడి ఇంటికి సాక్షి మీడియా వాళ్ళకి ఫోన్ వచ్చి అర్జెంటుగా పలా ఎండి గారు పలాని ఇంటికి వెళ్ళమన్నారు అనగానే ఆడు మైక్ తీసుకుని అందులో కెమెరా పెట్టుకుని ఈ కెమెరా మైక్ వేసుకుని బండి స్టార్ట్ చేసి అక్కడి నుంచి వీడింటికి కొంపకెళ్ళి ఏమండి మీరు అర్జెంటుగా శర్మల మంది తిట్టాలి మమ్మల్ని పై నుంచి మాకు హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అర్జెంటుగా మీరు తిట్టండి అని పెట్టారు నోటిదే ఎంత గౌరవం అండి ఇది అరే రే అరేరే రాజకీయం కోసం ఇంత దిగజారుతారా కుటుంబ సభ్యులు ఇది తోడు పుట్టిన చెల్లి మీద ఎవరినో ఒక నోటితో నోటి మాటలతో రేప్ చేసి ఒక రేపిస్ట్ గిన్నీ సొంత చెల్లి మీద ప్రయోగిస్తారా అవ్వా ఎక్కడన్నా ఉందండి ఇది నేను ఇది పార్టీల కోసం రాజకీయం కోసం మాట్లాడలే మాకు ఉన్నారు నాకు కూతుర్లు ఉన్నారు ఉంది భార్య ఉంది ఇంతమంది ఆడవాళ్ళతో బతుకుతాం కదండి వాళ్ళందరి మీద మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది ప్రేమ ఉంటుంది వాళ్ళని కాపాడుకోవాలనే ఆతృత ఉంటుంది అలాంటప్పుడు ఏమన్నా గొడవలు రావచ్చు గొడవలు వస్తే చెల్లే కదా అయ్యి మాటను గద్దించు అంతేగాని ఇలాంటి వాళ్ళు నా ప్రయోగించటం ఈ బాబు చాలా ప్రమాదకరం ఇది ఇంత క్రిమినల్ మైండెడ్ని నేను ఎక్కడ చూడలేదండి సొంత చెల్లి మీదే ఇంత ప్రయత్నం జరిగిందంటే మరి చంద్రబాబు నాయుడు గారి భార్య గారు మా అందరికీ తల్లి సామానురాలైన భువనేశ్వర్ గారి మీద వ్యాఖ్యలు తిట్లు ఏళ్ళ కదా తిట్టిస్తా ఇప్పుడు అర్థం కావట్లేదా పవన్ కళ్యాణ్ గారి చిన్న చిన్న ఆడపిల్లల్ని తిట్టించింది ఏళ్ళని ఇప్పుడు అర్థం కావట్లేదా అరే రే అరేరే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా ఎదురొస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించడానికి ఇలాంటి కొంతమంది బ్యాచ్ని పెంచి పోషిస్తారా గవర్నమెంట్ మారుతీల బతికి ఏమైపోద్ది ఆ నా తెలియడుగుతున్నాను ఇప్పుడు ఒకవేళ అధికారం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ ప్రొటెక్షన్ మరోటి మరోటిచ్చి కాపాడతారండి ఇలాంటి వాళ్ళని ఎందుకంటే ఇలాంటి కిరాయి గారిని ఎదుటి తిట్టించడానికి వైసీపీ వాడుకుంటుంది కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ మారితే తిట్టినోళ్ళు మళ్ళీ ఎలాంటి వాళ్ళు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆల్మోస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో షేర్ పంచుకునే వాళ్ళని అలాంటి వాళ్ళని ఇంట్లో ఆడోళ్ళు తిట్టి మరి మీరు ఎలాగా బతికి బిస్కెట్లు తిందామనుకున్నారా నేనైతే ఇది చాలా హార్ట్ఫుల్గా నాకు ఎందు ఉందండి ఈ టాపిక్ మాట్లాడుతుంటే ఒక సాక్షి మైక్ వెళ్ళి ఆ నోటిద పెట్టి షర్మిలమె స్పందించు అన్నారంటే ఎంత నీచంగా మాట్లాడుంటాడండి అలాంటి జగన్ రెడ్డి గారిని ఇంకా కొంతమంది వెనకేసుకొస్తున్నారు ఆ జగన్ రెడ్డి గారు మంచివాడు అన్నారంటే మరి ఏమో మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలరా బాబా మరి దేని కాజించి మీరు అన్నారు నాకు తెలియదు కానీ మ్యూజియంలో పెట్టాలి ఎంత నిస్సిగ్గుగా ఇంత దిగజారు రాజకీయాలు చేస్తున్న వ్యక్తుల్ని మనం ఇంకా అంటే